దిగువకుంట చెరువు భూమి కబ్జా చోద్యం చూస్తున్న అధికారులు. చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఇరంగారిపల్లి పంచాయతీ పరిధిలో ఉన్న దిగువకుంట చెరువును కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు స్థానిక నాయకులతో కలిసి చెరువులు పూడ్చి ప్లాట్లుగా మార్చడం జరుగుతోంది. వివరాల్లోకి వెళ్తే పాకాల రైల్వే గేట్ సమీపంలో ఉన్న ఓ ప్రైవేట్ వ్యక్తి భూమిని కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కొనుగోలు చేయడం జరిగింది. అందులో కొంత భాగం ఒరిజినల్ అయినప్పటికీ కొంత భాగం డీకేటీ భూమి కూడా ఉంది. అందులో ఈ స్థలానికి పక్కన ఉన్న ప్రభుత్వ చెరువును ఇదే అదునుగా చేసుకొని చెరువు నుండి చెరువు మట్టిని జేసీబీ యంత్రాలతో ట్రాక్టర్ల ద్వారా వెంచర్లకు తోలి చదును చేసి ప్లాట్లుగా వేయడం జరుగుతోంది. ఇంత జరుగుతున్నా అటు రెవెన్యూ అధికారులు కానీ ఇటు ఇరిగేషన్ అధికారులు కానీ కన్నెత్తి చూడని వైనం. దిగువ చెరువు క్రింద గతంలో రెండు కుంటలు ఉండేవని, ఆ కుంటల ద్వారా దిగువనున్న ఆయకట్టుకు నీరు అందేదని, ఇప్పుడు ఆ కుంట నుండి వచ్చే కాలువలో కూడా పూడ్చివేశారని స్థానికులు తెలియజేస్తున్నారు. అధికారులను వివరణ అడగ్గా మా దృష్టికి రాలేదు, ఒకసారి మా సిబ్బందిని పంపించి క్షేత్రస్థాయిలో పరిశీలించి చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.